జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. ఈ శక్తిపీఠం అందరికీ తెలిసినదే. ఈ శక్తిపీఠం చుట్టూ ఎన్నో అద్భుత ఆలయాలు ఉన్నాయి. అలాగే ఈ ఆలయ విశేషాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. కార్తీక మాసంలో కదండి, ప్రతి ఒక్కరూ శివాలయాలకు వెళ్ళి దర్శించుకొని అక్కడ దీపాలు, నదీ స్నానాలు చేస్తూ ఉంటారు. అలాగే మేము కూడా మా ఫ్రెండ్స్ మందరము కలిసి కార్తీక మాసంలో తుంగభద్ర కృష్ణ సంగమమైన జోగులాంబ, అలంపూరు జోగులాంబ ఆలయానికి వెళ్ళాము. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ స్థానంలో ఉన్న ఈ జోగులాంబ ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. శక్తిపీఠాలు వీటిని హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాలుగా పురాణ గాథలు చెబుతున్నాయి. ఆచారాల పరంగా అయితే ప్రాధాన్యత సంతరించుకున్నవి కొన్ని స్థలాలనే శక్తిపీఠాలు అంటారు. ఈ శక్తిపీఠాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. కొంతమంది పద్దెనిమిది అని, యాభై ఒకటి అని, యాభై రెండు అని, నూట ఎనిమిది అని వేరువేరు లెక్కలున్నాయి. అయితే పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలనే అష్టాదశ శక్తిపీఠాలు అని అంటారు. ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడడానికి కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించాడు. కానీ కూతురుని అల్లుడిని పిలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి తండ్రి మాటకు విరుద్ధంగా శివుణ్ణి పెళ్లాడింది. పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాలేంటి అని సతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమదగణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురైంది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె అగ్నిలో భస్మమైంది. ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. కానీ సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపట్టుకొని ఉండి తన జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థన మన్నించిన విష్ణువు సుదర్శన చక్రముతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధకులకు ఆరాధనా స్థలాలు అయ్యాయి. ప్రతి శక్తిపీఠంలోనూ దాక్షాయణి మాత భైరవుని తోడుగా దర్శనమిస్తుంది.
లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టనే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం. అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవ పీఠమైన అలంపూర్ జోగులాంబ ఆలయంలో అమ్మవారి పై పెదవి దంతాలు ఈ స్థానంలో పడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం జోగులాంబ జిల్లాలోని అలంపూర్లో ఉన్న ఆలయం. శక్తి రూపమైన జోగులాంబ దేవికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. పద్దెనిమిది అష్టాదశ పీఠాలలో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్రా నది ఒడ్డున కృష్ణానది సంగమించే ప్రదేశంలో ఈ ఆలయం ఉంది. ఏడవ ఎనిమిదవ శతాబ్ద కాలంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడి శివునికి అంకితం చేయబడిన తొమ్మిది శివాలయాల సమూహమైన నవబ్రహ్మ దేవాలయము సముదాయం కూడా ఈ జోగులాంబ ఆలయం ప్రాంగణంలోనే ఉంది. ఈ జోగులాంబ దేవాలయంలో జోగులాంబ, శివుని రూపమైన బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతలుగా ఉన్నారు. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. పదమూడు వందల తొంభైలో బహమనీయ సుల్తాన్లచే భూస్థాపితం చేయబడింది. విజయనగర చక్రవర్తి రెండవ హరిహర రాయలు బహమనీయ సుల్తాన్ల సైన్యంతో పోరాడి ఈ ఆలయాన్ని రక్షించారు అని చరిత్రకారులు చెబుతారు. ఈ దాడిలో దేవాలయం దెబ్బతినడంతో జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలో ఉన్న నవబ్రహ్మ దేవాలయము సముదాయంలోనూ బాలబ్రహ్మ దేవాలయానికి తరలించి దాచిపెట్టారు. అప్పటి నుండి రెండు వేల ఐదు వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలందుకున్నారు. రెండు వేల ఐదులో జోగులాంబ దేవాలయాన్ని పునర్నిర్మించి తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ స్థానంలో ఉన్న అలంపూర్ జోగులాంబ ఆలయ విశేషాలను తెలుసుకున్నారు కదా. ఈ ఆలయ ప్రాంగణంలో నవబ్రహ్మలు, బాలబ్రహ్మేశ్వర స్వామి, కంచి కామాక్షి అమ్మవారు, చంద్రమౌళేశ్వర స్వామి ఆలయాలు అన్నింటినీ దర్శించుకోవచ్చు. అలాగే అలంపూర్కి దగ్గరలో పాపనాశిని, సంగమేశ్వరం ఆలయాలు కూడా ఉన్నాయి. మేము ఆ ఆలయాలను కూడా దర్శించుకున్నాము. ఆ వీడియోని మీకు మళ్ళీ సపరేట్గా చేసి పెడతాను.
ఇప్పుడు మేము ఆలయ దర్శనానికి ముందు తుంగభద్ర కృష్ణా సంగమమైన నదిలో నదీ స్నానం ఆచరించి కార్తీక దీపాలను వదిలి తర్వాత అమ్మవారి దర్శనానికి వచ్చాము. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఉసిరిక చెట్టు కింద కార్తీక దామోదరుని ప్రీత్యర్థము దీపాలను వెలిగించి అలంపూర్కి దగ్గరలో ఉన్న పాపనాశిని అనే ఆలయాన్ని కూడా దర్శించుకున్నాము. ఆ ఆలయ విశేషాలను మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. అది ఎంతో అద్భుతమైన ఆలయం, ప్రతి ఒక్కరూ చూసి తీరాల్సిన ఆలయం. అలాంటి ఆలయాన్ని మీరు కూడా ఎప్పుడూ మిస్ అవ్వద్దు. అలంపురం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అలంపురంకి దగ్గరలో ఉండే పాపనాశిని ఆలయము, సంగమేశ్వరం ఆలయాలను తప్పకుండా మీరు కూడా దర్శించండి. ఇలాంటి ఆలయాలను దర్శించేటప్పుడు ఫ్యామిలీ, ఫ్రెండ్స్, పిల్లలు అందరితో కలిసి వెళ్తే వాళ్ళకు కూడా మన ఆలయాలు, మన హిందూ ధర్మం గురించి ఎంతో బాగా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా అందరూ ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి. ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.